Pushpa two movie వెయ్యి కోట్లు దాటాకే బన్నీకి కష్టాలు మొదలయ్యాయి. కేసు, అరెస్టు, తరువాత విడుదల. మొత్తం ఈ ఎపిసోడ్తో సినీ జనాలంతా బన్నీకి సపోర్ట్గా నిలిచారు. ఈ విషయంలో సినీ పరిశ్రమ యూనిటీ, అలానే మెగా హీరోల సానుభూతి, సపోర్ట్ అన్నీ ఒక్కసారిగా బన్నీ మీదున్న వ్యతిరేకతని తగ్గించాయి. మొత్తంగా సంధ్యా థియేటర్లో జరిగిన సంఘటనలో చనిపోయిన వ్యక్తి మీద అందరికీ బాధున్నా బన్నీ ఈ విషయంలో ప్రత్యక్షంగా తప్పు చేయలేదనే అభిప్రాయం పెరిగిపోతుంది. ఇలాంటి సానుభూతి ఉన్న టైంలో అన్నీ తనకు కలిసి రావాలి. కానీ పుష్ప టూ వసూళ్లు ఆరవ రోజు నుంచి డ్రాప్ అవుతూ వస్తున్నాయి. నిన్న భారీగా వసూళ్లు డ్రాప్ అయ్యాయి. ఆ లెక్కలు నిజంగా షాక్ ఇస్తున్నాయి. దీంతో పుష్ప టూ మూవీ కల్కిని కల్కి వసూళ్లని రీచ్ అవ్వడమే కష్టం, ఇంకా బాహుబలి టూ రికార్డులని బ్రేక్ చేయడమా అంటున్నారు. కంపారిజన్కి ఇది సరైన సమయం కాదు. కానీ నిన్నటి వసూళ్ల లిస్ట్ రావడంతో ఈ పోలిక తప్పట్లేదని అభిప్రాయం పెరిగింది.
పుష్ప టూ మూవీ వెయ్యి కోట్ల వసూళ్ల సక్సెస్ను సెలబ్రేట్ చేసుకునే లోపే బన్నీ అరెస్ట్తో సీన్ అంతా మారిపోయింది. తను విడుదలయ్యాక ఇండస్ట్రీ అంతా తనింట్లోనే కనిపించింది. మెగా వ్యతిరేకత కూడా కాస్త తగ్గి మొత్తంగా తన మీద అందరికీ సానుభూతి కనిపించింది. సోషల్ మీడియాలో కూడా చాలా వరకు వ్యతిరేక కామెంట్లు కూడా బాగా తగ్గాయి. ఇంతగా తన మీద సానుభూతి పెరిగితే అది పుష్ప టూకి ప్లస్ అవుతుంది అనుకుంటే అక్కడ మాత్రం ఈ సానుభూతి పెద్దగా వర్కౌట్ అవ్వట్లేదు. తెలుగు రాష్ట్రాల్లో ఎనిమిదవ రోజు పుష్ప టూకి తొమ్మిది కోట్ల వసూళ్లు వస్తే నిన్న ఏడున్నర కోట్లే వసూళ్లయ్యాయి. తమిళనాడులో మరీ కోటి ముప్పై ఐదు లక్షలు, కన్నడ, మలయాళం మార్కెట్లో అయితే ఇరవై లక్షలు, ఒక హిందీ మార్కెట్లో మాత్రం ఇరవై ఏడు కోట్లు వచ్చాయి. దీంతో ప్రెజెంట్ ఈ సినిమా ఒక వెయ్యి అరవై ఏడు కోట్ల వసూళ్లతో సరిపెట్టింది. ఓవర్సీస్లో కూడా పదిన్నర మిలియన్ల దగ్గరే వసూళ్లు ఆల్మోస్ట్ స్లో అయ్యాయి. అక్కడ బ్రేక్ ఈవెన్ రావాలంటే పదిహేను మిలియన్ డాలర్ల వసూళ్లు రావాలి. కానీ అది కష్టంగానే కనిపిస్తోంది. మొత్తంగా విడుదలైన ఐదు రోజుల వసూళ్లు చూసి ఈజీగా పదిహేను వందల కోట్లు వస్తాయి. కాలం కలిసి వస్తే బాహుబలి టూ తాలూకు పద్దెనిమిది వందల యాభై కోట్ల వసూళ్ల రికార్డుని పుష్ప టూ బ్రేక్ చేస్తుంది అన్నారు. కానీ బాహుబలి టూ రికార్డు సంగతి అటుంచితే రెబుల్ స్టార్ మరో మూవీ కల్కి తాలూకు పన్నెండు వందల కోట్ల రికార్డుని రీచ్ అవడమే ఇప్పుడు పుష్ప టూకి గగనమవుతోంది. ఐదు రోజుల వసూళ్ల వరదొచ్చి ఆరో రోజు నుంచి ఈ సినిమా కలెక్షన్స్ డ్రాప్ అవడమే సౌత్లో ఎవరికీ అంతుబట్టట్లేదు. హిందీ మార్కెట్లో మాత్రం వసూళ్లు బాగానే ఉన్నాయి. మళ్ళీ యూఎస్లో వసూళ్ల వరదకి సడన్గా అడ్డుకట్టపడింది. నిన్నటి ఎపిసోడ్తో సానుభూతి వర్కౌట్ అవుతుంది అనుకుంటే మరింతగా వసూళ్లు డ్రాప్ అయ్యాయి. దీంతో నూట ముప్పై కోట్లు అదనంగా వస్తే తప్ప కల్కి రికార్డుని రీచ్ అవడం కష్టం. ఇక ట్రిబుల్ ఆర్ తాలూకు పదమూడు వందల యాభై కోట్లు టచ్ చేయడం మాత్రం పుష్ప టూకి ఇప్పుడున్న స్లోతో అయితే కష్టమే.